హాయ్ అండి అందరికీ. మంచి డిజిటల్ ప్రింట్లో జెరీ బార్డర్తో, అది కూడా శారీస్ మాత్రం చాలా అంటే చాలా మ్యాష్మాల్ అండి. చాలా హెవీ క్వాలిటీ, సూపర్ అంటే సూపర్ ఉండే. నిన్న నైట్ లైవ్లో పెట్టేస్తే సెట్ మొత్తం లైవ్లోనే అయిపోయినాయండి. ఇవి మాత్రం అవైలబుల్ ఉన్నాయి. క్లాత్ ఒకసారి చూసారంటే మంచి హెవీ క్వాలిటీ అండి. మళ్ళీ బార్డర్కి వచ్చేసి మనకి జెరీ వచ్చింది. ఎంత క్వాలిటీ గల శారీ ఎంత రేట్ అనుకుంటున్నారు? జస్ట్ ఓన్లీ 550 మాత్రమే. కేవలం 550లో మనం ఈ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కంటిన్యూగా మెసేజ్లు వస్తూనే ఉన్నాయండి. నిన్న లైవ్ పెట్టిన శారీస్, లైవ్లో పెట్టిన శారీస్ ఉన్నాయా లేవని, అందుకని ఈ షార్ట్ మాత్రం మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. జస్ట్ కేవలం 550లో మీకు ఇవి అయితే మళ్ళీ రావు. అంత క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ. శారీ మొత్తం ఓపెన్ చేసి కూడా నైట్ లైవ్లో అయితే చూపించాను. మీకు ఎవరైనా కానీ శారీ ఫుల్గా ఉంటే పిక్ కావాలనుకుంటే లైవ్లో చూసేయండి. ఇవి కేవలం 550కి మాత్రమే. మీరు ఇంటి దగ్గర రీసేల్ చేసుకోవాలనుకుంటే మినిమం 850 అమ్ముకోవచ్చండి. 850 రూపాయలకి ఒక్క రూపాయి కూడా తక్కువ అమ్మాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంటి దగ్గర రీసేల్ చేసుకోవాలి, మంచి ప్రోడక్ట్ కావాలి అనుకున్న వాళ్ళు తక్కువ రేట్లో మీకు మంచి మార్జిన్ మిగిలేటట్టు అయితే శారీస్ అయితే ఇస్తాము. ఓకేనా? వీడియో వేస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకో కానీ లైక్ చేస్తలేరండి, లైక్ చేయండి. లైక్ చేస్తే మీలాగా ఇంకొంతమందికి ఇంటి దగ్గర రీసేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి మంచి ప్రోడక్ట్ ఇస్తానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? కేవలం 550, ఐదే 550 అండి. ఓకేనా? వీడియో వేస్తే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వాళ్ళు కంపల్సరీ షేర్ చేసేయండి. బాయ్.